తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటు కి కొంటాం సర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెయిటం సుమంటివి నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు భారతీ శంకర వ్యవస్థాపకులు ప్రముఖ ఆధ్యాత్మిక వేత్త బ్రహ్మశ్రీ అన్నవరపు తిరుపతి మూర్తి అవధాని గురువు గారు ఉన్నారు వారితో మాట్లాడదాం గురుగారు నమస్కారం అండి ఓం శ్రీ మహా అకాల మృత్యు సంభవిస్తూ ఉంటుంది చాలా మందికి అయ్యో కొంచెం ముందుగా తెలిసి ఇవన్న ఈ పరిహారాలన్నా చేసుకునే కాదు అని కొంతమంది దగ్గర నేను విన్నానండి కానీ ముందుగా తెలియడం అనేది అసలు అలాంటి సంకేతాలు ఏమొస్తాయి అకాల మృత్యు అని అనగానే కొన్ని సెకండ్స్ లో జరిగిపోతాయి కొన్ని ఏమనండి ఇప్పటివరకు బాగున్న మనిషి ఉన్నట్టు ఉండేలా ఎందుకంటే అప్పటి వరకు బాగా మాట్లాడతారు మాట్లాడుతూ మాట్లాడుతూనే పడిపోతారు అంటే ముందుగా ఏం మనకి ఇండికేషన్స్ కూడా ఏం ఉండవండి గుర్తులు అసలు ఆ అకాల మృత్యుని గుర్తించడం ఎలా అంటారు మనిషి జన్మించటం అలాగే కాలగర్భంలో కలిసిపోవటం మనం చూస్తూనే ఉంటాం ఇప్పుడు మీరు అన్నట్టుగా కొంతమంది వయోధర్మరీత్యా కాలం చేసేవారు ఉంటే ఆ వయోధర్మంతో సంబంధం లేకుండా కొంతమంది కాలం చేస్తూ ఉంటారు అయితే ప్రతి మనిషి చనిపోవడానికి మూడు రోజులు లేదా ఐదు రోజులు ముందు నుంచి కొన్ని శకునాలు కనిపిస్తాయి అసలు ఇంకా చెప్పాలంటే మూడు పక్షాల ముందు నుంచి అంటే నలభై ఐదు రోజులు ఎలా తెలుసు మూడు పక్షాల ముందు నుంచి కొన్ని రకాలకి మనకు బయట ఇంట్లోంచి బయలుదేరేటువంటి సమయంలో కొండలు ఎదురు రావటం కట్టెలు పట్టుకొని వెళ్ళేవాళ్ళు మామూలుగా అసలు కట్టెలతో వాళ్ళకి సంబంధాలు ఉండవు కానీ అనుకో కట్టెలు ఎదురు రావటం దున్నపోతు యమధర్మరాజు వాహనం ఎదురు రావటం ఇదొకటి మనం ప్రయాణిస్తుండంగా పంది మనకు అడ్డు రావటం పంది ఉంటుంది అది మనకు అడ్డు రావటం దాన్ని తగిలించటము అటువంటివి మనకు రాణిగా అతి త్వరలో అకాలమూర్తి సంభవించబోతుంది అని తెలిపేటువంటి లక్షణాలవన్నీ అవన్నీ మనం పెద్దగా పట్టించుకోముంది ఏముంది ద్వార పోత కాస్త మనకు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది మామూలుగా దున్నపోతలు పెద్దగా కనిపించవు గేదెలు కనిపిస్తే దురపోతలు కనిపించవు అటువంటిది దున్నపోతలే కాస్త ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి ఇదంతా ఒక అయితే నీ ఇంటి ముందు కుక్క సంచరిస్తూ ఉంటుంది ఎక్కువగా ఆ అరుపు కూడా కాస్త ఒక రకంగా ఆ మోర మొత్తం గొంతు పైకెత్తి అరవడం మొదలు పెడుతుంది ఎక్కడో అరుస్తుంటో ను విన్నావంటే నీకు సంబంధం లేదు నీ ఇంటి ముందు మన అందుకనే కుక్క అరుస్తుంటే రాలే కొంతమంది పంపించే యమధర్మరాజు వస్తున్నాడని సూచన మహాభారతంలో ద్రౌపదితో సహితంగా పంచపాండవులు మహాప్రస్థానం వెళ్తున్నప్పుడు వీరి వెనక కుక్క కూడా ఒకటి వస్తుంది ద్రౌపది చనిపోతుంది అర్జునుడు పడిపోతాడు భీమ భీముడు పడిపోతాడు అందరు ధర్మరాజు వెనహా చెందరు పడిపోతారు ఇప్పుడు ధర్మరాజు కోసం పుష్ప విమానం వస్తుంది అందులో ఈ ధర్మ ఏమన్నా ధర్మరాజు ఏమంటాడు నాతో పాటు ఆ శునకాన్ని కూడా ఎక్కిస్తేనే నేను దేవలాగానికి వస్తా అంటాడు అది శునకము అంటే కరెక్ట్ అనయ్యా బయలుదేరిన దగ్గర నుంచి నాతో పాటు నా తమ్ముడు నలుగురు నా భార్య వచ్చారు నలుగురు ప్రాణాన్ని వదిలేశారు వాళ్ళని పిలిచినా రారు రాలేరు కానీ ఇప్పటి వరకు నా వచ్చిన దాన్ని వదిలిపెట్టి వెళ్ళడానికి నా మనసంగీకరించట్లేదు కాదు అంటాడు ససేమిరా దాన్ని కూడా నువ్వు సింహాసనం అంటే పుష్పమానం ఎక్కిస్తేనే నేను వస్తాను ఆ బుద్ధికి యమధర్మరాజు ఆ కుక్క రూపంలో యమధర్మరాజు నిలిచి వస్తాడు యమధర్మరాజు కుక్క రూపంలో దాల్చి వచ్చాడు అందుకనే మన ఇళ్ళ ముందు కుక్కలు వచ్చి ఒక్కసారి మూవాడు వస్తుంటే కర్రలు పెట్టుకుంటే తోలిస్తూ ఉంటాను ఆ యమధర్మరాజు వస్తున్నాడు అనే సూచన అనవటము ఖచ్చితంగా మూడు లేదా ఐదు రోజుల ముందు స్వప్నంలోకి యమధర్మరాజు దొన్నపోత వాహనం మీద నీకు కనిపిస్తాడండి మన కర్మ ప్రారంభం బాలేకపోతే అది మనకు గుర్తుండదు కానీ చాలా విచిత్రమైన మనుషులు మార్పు వస్తుంది యమధర్మరాజు రాత్రి కల్లోకి వస్తే మర్నాటి నుంచి ఆ మనిషిలో ఒక రకమైన మార్పు వస్తుందండి అతను ఉండే విధానం మాట్లాడే విధానం అంతా కూడా రోజు ఉండడం చాలా డిఫరెంట్ గా ఉంటుంది అది మనం గమనించాలి ఏదో అది ఏం జరగబోతుందో అప్పటిస్తూ ఉంటారా ఏదో జరగబోతుంది మా విజయవాడలో సంబంధం లేదు కానీ చెప్పాల్సి వస్తుంది కాబట్టి చెప్తున్నాను అంటే అది ఎలా వస్తుందో మనకు తెలుస్తుంది కాబట్టి ముప్పై నాలుగు సంవత్సరాల వయసులో అంటే మా అమ్మగారికి ఏడేళ్ళు మా తాతగారికి నలుగురు మగపిల్లలు ఒక అమ్మాయి మా పెద్ద మామయ్యకి పదమూడు వేలు పద్నాలుగు ఏళ్ళు మా అమ్మమ్మ చనిపోయింది మా తాతగారు ఆజానుబాహు అండి జాము పండులాగా ఉండేవాడు బా ఆరు అడుగులు ఎర్రటి ఎరుపు ఎంత అందంగా ఉండేవాడు ఎంతమంది చెప్పినా మళ్ళీ పెళ్లి చేసుకుంటూ చేసుకోరా నాకు భార్య చేస్తుందిగా నా పిల్లలకి తల్లి రాదు కాబట్టి నేను పెళ్లి చేసుకోనని చెప్పి ముప్పై నాలుగు వయసులో అండి నలుగురు ఐదుగురు నలుగురు అబ్బాయిలు ఒక అమ్మాయి ఐదుగురు పిల్లలు మా అమ్మకి ఏడు సంవత్సరాలప్పుడు అమ్మమ్మ చనిపోతే అలానైనా ఈశ్వర ధ్యానం చేసుకుంటూ ఆ గుళ్ళోనే ఉంటూ ఈశ్వరుని ముట్టుకొని ఈశ్వరుని పట్టుకొని అలానే ఉండేవాడు ఆయన ఇంకొక నాలుగైదు రోజులు చనిపోతారని అందరినీ పిలిపించుకున్నారు ఇంటికి అందరినీ నాకు చూడాలనిపిస్తుంది నాకు పిలుపు వచ్చిందని చెప్పి అందరిని పిలిపించుకొని అందరితో మాట్లాడి సంధ్యావందనం చేసుకొని ఆయనకి చాలా ఇష్టమైన కాఫీని మాది ఒక్కడి నాకు చాలా ఇష్టమమ్మ అని చెప్పి కాఫీ పెట్టించుకొని కాఫీ తాగి అందరం ఇంకా చూసి ఇలా వాళ్ళేశారు మా తమహులు అంటే కొంత తెలిసిపోతాయి ఆ అనుష్ఠానం చేస్తూ ఒకళ్ళ దగ్గర ఒక రూపాయి తెలియదండి మా తాతయ్య గారికి రూపాయి అందరికీ జాతకాలు చెప్పేవారు డబ్బు ఇస్తే అక్కడ పెట్టమని చేతి కూడా తీసుకునేవారు కాదు అక్కడ పెట్టు ఎంతండి ఏ నువ్వు ఇస్తే ఎంత బాగి కాదండి అంత అక్కడ పెట్టు చేతి కూడా ముట్టుకునేవారు కాదు ఒక్క రూపాయి తీసుకునేవారు కాదు అలానే ఈశ్వరుని మీద భారం వేసి కుటుంబాన్ని ఇవాళ మంచి పరిస్థితులు ఉన్నారు భగవంతుడు భగవంతుడి వాళ్ళందరూ చాలా మంచి పరిస్థితులు ఉన్నారు అంతగా ఈశ్వరు ధ్యానం చేసుకుంటూ వస్తూ అందరిని పిలిచి అందరితో మాట్లాడి కాఫీ దాగా ఇలా అటువంటి స్థితి ఆ ఆధ్యాత్మిక చింతనలో ఉన్న వాళ్ళకి ఆపాదిస్తా సామాన్య మానవులకి ఏంటంటే యమధర్మాధికల్లోకి వస్తాడు ఈ నలభై ఐదు రోజుల ముందు నుంచి కట్టెలు ఎదురుకుండా ఇంటి నుంచి బయటికి రాగానే కట్టెలు తరచుగా మన శ్మశానానికి తరచుగా కట్టెలు ఎదురు పడతాయి తరచుగా ఇటు తిరు తిప్పుతూ ఉంటారు తరచుగా దునబోతులు ఎదురు పట్టం ఇంటి ముందు ముందొచ్చి కుక్కడము ఇవన్నీ జరుగుతాయి ఐదు రోజులు మూడు లేదా ఐదు రోజుల ముందు యమధర్మరాజు దొన్నపోతు మీద స్వప్నంలోకి రావటం ఇవి అకాల మృత్యు అంటే ఒక మృత్యు సందేశంగా మనం భావించి వెంటనే మృత్యుంజయ ఆరాధన అంటే ఈ అకాల మృత్యుని జయించాలంటే మృత్యుంజయ ఆరాధన చేయాల్సింది మృత్యుంజయ స్వామి వారికి నువ్వులు నువ్వుల్ని దంచి తీసిన తేలం మనం కొనేవి కాదు దొరికేవి కాకుండా నువ్వులు దంచి ఇలా మనం నొక్కలు పిండితే ఆ చైతన్యం ఒక్కొక్క చుక్క ఈశ్వరుడి మీద పడాలి అలా ఎన్ని చుక్కలు అయితే నీకు పడ్డాయో అన్ని రోజులు నీకు అలా పెరుగుతూ ఉంటుంది అంటే ఒక చుక్కకి ఒక రోజు రెండు చుక్క రెండు రోజులు రోజు పెరుగు అర్థమైందన్న మీకు ఒక చుక్కకి ఒక రోజు రెండు చుక్క కలికి రెండు రోజులు మూడు చుక్క మూడు చుక్కలకి మూడు రోజులు అంటే రెండో రోజుకే రెండు రోజులు మూడో రోజు ఈ రెండు ఒక రోజుకి ఒక రోజు ఒక రోజు వృద్ధి పెరుగుతూ అంటే పది రోజులు వృద్ధి పెరిగిందో పది చుక్కలు పడతాయి అలా నువ్వులు దంచి ఆ నువ్వులు తీసుకుని నువ్వు పిండాలి పిండి ఆ ఈశ్వరుడి మీద అంటే ఏంటంటే నువ్వు ఎన్ని చుక్కలు పోసావు ఆ శివలింగం మొత్తం ఆ లింగాకృతి మొత్తం ఆ నువ్వు పిండేటువంటి నూనెతో తడవాలి అలాంటి అర్చన చేసి ఆ అనంతరం తైలాభిషేకం మళ్ళీ తిలలతోటి బియ్యంతో అర్చన కలిపి భస్మ అర్చన చేసుకొని దీనికి నివేదన వేదన ఇది చేసుకోవడం అనేటువంటిది ఖచ్చితంగా ఎనిమిది రోజులు చేయాలమ్మా ఇది ఎనిమిది రోజులు చేస్తే ఎనిమిది రోజుల్లో ఎన్ని చుక్కలు పడ్డాయో అది నీకు ఎన్ని సంవత్సరాలు ఆయుష్ ఇచ్చిందో అర్థమైపోతుంది నీకు అంటే మనం మృత్యు దోషాన్ని మనం జయించాలి అంటే మనకు అకాల మృత్యువు అది ఏ క్షణంలో ఎలా రాబోతుంది అనేటువంటి విషయాన్ని మనకు పసిగెట్టేటువంటి విషయాలు ఇవి ఈ సమయంలో ఆ మృత్యుంజయ స్వామి వారికి చేయవలసినటువంటి విధానాలు దానికి ఈ అపమృత్యుమ హౌం అథానో అవహరాయోష ఇది కాకుండా కొన్ని మంత్రాలు ఉంటాయి ఇది కాకుండా కొన్ని మంత్రాలు ఉంటాయి దానికి ఆ మంత్ర సంపటితోటి అప్ప మృత్యు మా పాక్షధమేథం జన్మ అది చేసుకుంటూ అది నిర్వర్తించుకోండి ఎనిమిదో రోజు నాడు ఎనిమిది సార్లు పూర్తిగా ఎనిమిదో రోజు నాడు కాస్త దానాలు ఇచ్చుకోవాలి అక్కడతోటి ఆ మృత్యుప్రద దోషం మనకు నిర్వీర్యం అది తెలుసుకోవడమే యోగం అంత కష్టం కొంతమందికి కట్టెలు ఎదురు రాకూడదు అనేటువంటిది మాత్రమే తెలుసు ఎందుకు వస్తాయో తెలియదు ఇంకా అద్భుతమైన విషయం చెప్తాను ఈ నలభై ఐదు రోజుల వ్యవధిలో వాళ్ళకి ఇవన్నీ వస్తాయి కానీ ఒక్క శవం కూడా ఎదురురాదమ్మా రాదమ్మా శవం ఎదురైతే చాలా మంచి దోషాలు కొట్టుకుపోతాయి శవం మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కనుక మనకు శవం ఎదురైతే ఈ మనకు వెళ్ళొచ్చే లోపల ఏదన్నా ప్రమాదాలు అంటే అవి కొట్టుకుపోతాయి కీడు కలిగిపోతుంది ఈ నలభై ఐదు రోజుల వ్యవధిలో నీకు శవం ఎదురురాదు రాదు ఇంకా ఎక్కువగా తెలుసుకోవాల్సినటువంటి విషయం ఇది ఏ నువ్వు అంటే ఎవరెవరు చనిపోయారు నువ్వు వింటావేమో ఉన్న ప్రాంతాల్లో చనిపోయిన విధానం కానీ నువ్వు ఉన్నప్పుడు నీ పక్క నుంచి వెళ్ళిపోవడం కానీ నీకు ఎదురు వెళ్ళటం కానీ ఇటువంటివి దాన్ని నువ్వు దాటుకు వెళ్ళటం కానీ నీకు జరగవు ఈ వాట విన తర్వాత కొంతమంది కావాలని చెప్పి కనిపిస్తే శ్మశాన దగ్గర కావాలని వెళ్తూ ఉంటారు అది ఉపయోగం లేదమ్మా అనుకోకుండా నీకు జరిగే తత్వం ఇలా వస్తే భగవంతుని నేను కాపాడినట్లే ఇవి తెలుసుకోవటం మళ్ళీ వివరణ నమస్కారం గురువు